హాయ్ అండి, అందరికీ నమస్కారం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతన్నలకి ఒక మంచి శుభార్తనైతే అందించిందనే చెప్పొచ్చు. అదేంటి అంటే పెట్టుబడి సాయం కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలలో మొదటి విడత, అలాగే అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే మొదటి విడత నిధులను అయితే విడుదల చేశాయి. ఈ నిధులు కూడా ఆగస్టు రెండవ తారీఖున ప్రకాశం జిల్లా దర్శి పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు, అలాగే వారణాసి పర్యటనలో నరేంద్ర మోదీ గారు రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి కొంతమందికి అయితే డబ్బులు పడలేదు. వారు రైతు సేవా కేంద్రాల్లో రిలీజ్ అయిన లిస్ట్లో ఇన్ఎలిజిబుల్ అయి ఉన్నారా, లేకపోతే ఎలిజిబుల్ అయినా కానీ వీరికి డబ్బులు పడలేదా, అయితే అసలు వీటి స్టేటస్ అనేది ఎక్కడ పెండింగ్లో ఆగింది అనేది ఈ స్టేటస్ మొత్తం ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అంటే మన డిస్క్రిప్షన్లోనే లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా మీ యొక్క స్టేటస్ అనేది తెలుసుకొని ఇన్ఎలిజిబుల్ అయితే మీరు ఇన్ఎలిజిబుల్ అయిన వారు ఎందుకు ఇన్ఎలిజిబుల్ అయ్యారు, మీ డాక్యుమెంట్స్ మొత్తం కరెక్ట్ గానే ఉన్నా కానీ ఇన్ఎలిజిబుల్ అయితే వీరికి రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అదే గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అర్జీలు అయితే స్వీకరిస్తున్నారు. మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లో మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లో అగ్రికల్చర్ అసిస్టెంట్ వారిని కలిస్తే మీ యొక్క స్టేటస్ అనేది ఏంటి, ఎందుకు పెండింగ్ పడింది, ఎందుకు అమౌంట్ అనేది రిలీజ్ అవ్వలేదు అనేసి చెక్ చేసి మీ యొక్క డాక్యుమెంట్స్ అంటే పొలానికి సంబంధించిన వడంగల్ వన్ బి, పొలం passbook, bank account, Aadhaar card ఇవన్నీ తీసుకొని గ్రీవెన్స్ అయితే రైజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ గ్రీవెన్స్ అనేది పెట్టుకున్న తర్వాత వీరికైతే అమౌంట్ అనేది మరలా రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారికి అమౌంట్ అనేది తర్వాత రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క స్టేటస్ అనేది తెలుసుకొని ఎందుకు పడలేదు, పడితే ఓకే. అయితే మీ యొక్క స్టేటస్ తెలుసుకునేటప్పుడే ఏ బ్యాంక్ అకౌంట్ పడింది, ఎంత పడింది అనే వివరాలు మొత్తం కూడా స్టేటస్లోనే రావడం జరుగుతుంది. అయితే ముందుగా అయితే ఈ అమౌంట్ అనేది పడకపోవడానికి గల కారణాలు ఏంటి అంటే మెయిన్గా ఎన్పిసిఐ లింక్ అవ్వకపోవడం, పొలాన్ని పాస్బుక్కి సంబంధించి ఆధార్ కార్డు లింక్ అవ్వకపోవడం, లేదా ఏదైనా ఈకేవైసీ అప్డేట్ అవ్వకపోవడం. ఈకేవైసీకి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రొసీజర్ స్టార్ట్ అవుతున్నప్పుడే ఈకేవైసీ వేయాలి, ప్రతి ఒక్కరు తంబు వేయాలి అనేసి అయితే చెప్పడం జరిగింది. అయితే రైతులందరూ తంబు వేయడానికి సిద్ధమైతే అవసరం లేదు, ఆటోమేటిక్ గా ఈకేవైసీ అప్డేట్ అవ్వడం జరిగింది. కొంతమందికి మాత్రమే ఈకేవైసీ వేయాల్సి ఉంటుంది. వారి లిస్ట్ అనేది కూడా రిలీజ్ చేస్తాము, వారు మాత్రమే వచ్చి ఈకేవైసీ చేసి మీ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ లో మీ పేరు చేసుకోండి అనేసి అయితే చెప్పడం జరిగింది. అదే విధంగా నైన్టీ నైన్ పర్సెంట్ ఈకేవైసీ అనేది అప్డేట్ అవ్వడం జరిగింది. వారి లిస్ట్ వారి పేర్లు అన్ని కూడా ఎలిజిబుల్ లిస్ట్ లో రావడం జరిగింది. ఎవరైతే ఈకేవైసీ వేయలేదో వారు, అలాగే ఎన్పిసిఐ ఎవరిదైనా పెండింగ్ ఉంటే వారు, వీరికి అలాగే పొలానికి సంబంధించి ఏదైనా చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవ్వలేదు. కాబట్టి వారందరూ కూడా స్టేటస్ అనేది చెక్ చేసుకొని ఇన్ఎలిజిబుల్ కల కారణాలు తెలుసుకొని మీ యొక్క గ్రీవెన్స్ అనేది పెట్టుకొని నెక్స్ట్ రిలీజ్ చేయబోయే అన్నదాత సుఖీభవ పథకానికి ఎలిజిబుల్ లిస్ట్ లో మీ పేరు ఉండేలా చూసుకుంటారనేసి అయితే ఈ యొక్క వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం. కాబట్టి ఎవరే మీ డబ్బులు పడని వారు అందరూ మీ యొక్క స్టేటస్ అనేది తెలుసుకొని గ్రీవెన్స్ పెట్టుకుంటారనేసి అయితే చెప్పడం జరిగింది. మెయిన్ గా ఎన్పిసిఐ వచ్చేసరికి ఎన్పిసిఐ ఏ బ్యాంక్ అయితే ఎన్పిసిఐ యాక్టివ్ లో ఉంటుందో ఆ బ్యాంక్ లోనే పడతాయి. ఈ బ్యాంక్ అకౌంట్లు అన్నా కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే మాత్రం మెయిన్ గా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసరికి పోస్ట్ ఆఫీస్ కి ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పోస్ట్ ఆఫీస్ లో అకౌంట్ ఉంటే మాత్రం పోస్ట్ ఆఫీస్ లో పడుతున్నాయి. ఒకసారి పోస్ట్ ఆఫీస్ లో కూడా చెక్ చేసుకుంటారనేసి చెప్తున్నాం. మెయిన్ గా అసలు స్టేటస్ అనేది తెలుసుకుంటే మీ యొక్క స్టేటస్ లోనే ఏ బ్యాంకుకి పడ్డాయి లేదా ఏ పోస్ట్ ఆఫీస్ పడ్డాయి అనేసి అయితే స్టేటస్ లోనే చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క మెయిన్ గా పడని వారు మీ యొక్క స్టేటస్ తెలుసుకోవటానికి డిస్క్రిప్షన్ లోనే లింక్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే పిఎం కిసాన్కి వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆరు వేలు అయితే రిలీజ్ చేస్తా ఉంది మూడు విడతలుగా. అదే విధంగా నిన్న ఆగస్టు రెండవ తారీఖున రెండు వేలు అనేది రిలీజ్ చేశారు. కాబట్టి ఈ రెండు వేలు కూడా ఎవరికైతే పడ్డతే ఓకే, పడని వారి యొక్క స్టేటస్ అనేది తెలుసుకోండి. ఈ పిఎం కిసాన్ పడతానికి వచ్చేసరికి మెయిన్ గా ఈకేవైసీ కంప్లీట్ అయ్యి ఉండాలి. ఈకేవైసీ కంప్లీట్ అయిన వారికి మాత్రం కంపల్సరీగా పడుతున్నాయి పిఎం కిసాన్ వచ్చేసరికి. కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ చేశారా లేదా అనేది తెలుసుకొని, లేదా మీ యొక్క ఈకేవైసీ కంప్లీట్ అయినా కానీ పడలేదు అంటే స్టేటస్ అనేది చెక్ చేసుకొని గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడానికి అయితే రైతు సేవా కేంద్రాల్లో ఆప్షన్ అనేది ఎనేబుల్ చేశారు. కాబట్టి మీ యొక్క అమౌంట్ అనేది పడ్డాయా లేదా చెక్ చేసుకొని గ్రీవెన్స్ పెట్టుకుంటారనేసి అయితే చెప్పడం చెప్తున్నాం. అదే విధంగా ప్రజెంట్ వచ్చేసరికి సొంత పొలం ఉన్న వారికి అమౌంట్ అనేది రిలీజ్ చేశారు. అయితే అక్టోబర్ లో వచ్చేసరికి కౌలు రైతులకి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామనేసి అయితే వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారైన ఢిల్లీరావు గారు ఒక ప్రకటనలో చెప్పడం జరిగింది. కాబట్టి కౌలు రైతులకి ప్రస్తుతానికైతే అమౌంట్ అయితే పడలేదు. వారికి అక్టోబర్ నెలలో అయితే అమౌంట్ అనేది పడటం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే కౌలు కార్డులకు అప్లై చేయలేదో వారు కూడా కౌలు కార్డులకు అప్లై చేసుకొని నెక్స్ట్ రిలీజ్ చేయబోయే అన్నదాత సుఖీభవ పథకానికి ఎలిజిబుల్ అవుతారనేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఓకే అండి, ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. ఓకే అండి, thank you.